సార్ ఇందులో పెళ్లి కొడుకున్నాడు సార్.
ఎస్ఐ గారు వీడే నన్ను కిడ్నాప్ చేసింది అరెస్ట్ చేయండి
సార్ మీరు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది పదరా కానిస్టేబుల్స్ తీసుకురండి.
హ్మ్. బాలు.
మనవాడు వస్తాడు, ఈ పెళ్లి జరుగుతుంది.
వాణ్ణి ఎత్తుకుపోయింది ఈ కుటుంబంలోని వాడే కదండి. ఇంకా ఇలాంటి సంబంధం మనకెందుకండి?
ఏయ్, నీ బోర్డు సలహాలు ఎవడడిగాడు? పోతే జీవితంలో ఎవడు వాడికి పిల్లనివ్వరు. మనకు తెలిసినా తెలియనట్టే ఉండి ఈ పెళ్లి జరిపించాలి.
అయ్యా, పెళ్లి కొడుకుని ఇంతవరకు తీసుకురానేలేదు.
ఆలస్యం?
ఆ- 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 అది ఆ, వదిన మీరు అలా పక్కకి రండి రండి.
పద. ఏంటి ప్రభా?
పెళ్లి కొడుకు లేడండి.
ఈడా, ఏమైంది? ఏమయ్యాడు?
మన బాలుగాడే మన పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేసి కారులో వేసుకుని తీసుకుపోయాడంట.
ఏంటి, వాడు అంత పని చేశాడా? మారిపోయినట్టు నమ్మించి పెళ్లి కొడుకునే మాయం చేశాడా? ఇప్పుడు ఎలా?
మనం ఫోన్ చేసినా వాడు ఎత్తడం లేదండి.
పీటల మీద పెళ్ళాగిపోతే మన అమ్మాయి భవిష్యత్ ఏమవుతుంది?
హలో
హలో.
అమ్మ మీనా, నేను రాజేష్ని.
అన్నయ్య, ఆయన ఎక్కడున్నారు?
బాలు సంజయ్ని కిడ్నాప్ చేశాడని పోలీసులు పట్టుకెళ్తున్నారమ్మా.
పోలీసులా?
అవునమ్మా.
మరి పెళ్లి కొడుకు ఎక్కడున్నాడు అన్నయ్య?
కంప్లైంట్ రాసి ఇవ్వడానికి పోలీసులతో పాటు వెళ్తున్నాడు. నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను.
సరే, నేను వస్తున్నాను అన్నయ్య. నన్ను
ఎక్కడికే?
ఆయన ఎక్కడున్నారో తెలిసింది, నువ్వు వెళ్ళి అక్కడ చూసుకో. నేను వెళ్ళి ముందు పెళ్లి కొడుకుని తీసుకొస్తాను. ఉం?
అమ్మ జాగ్రత్తే అయ్యో దేవుడా
వాడు ఇలాంటి పని చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు వాడి సంగతి చెప్తాను
వదినా వదినా. ఎక్కడున్నాడో తెలిసింది మీనా వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళింది వస్తానని వెళ్ళింది కదా ఇప్పుడు మీరు తొందరపడి చెప్పేయకండి ఆగండి
ఇది జరుగుతుందన్న నమ్మకం నాకు లేదు.
తర్వాత సంగతి తర్వాత, ముందు మీరు తొందరపడకండి.
వెళ్ళరా?
అన్నయ్య ఏ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు?
ఇదేదో గందరగోళంగా ఉందమ్మా. పోలీస్ స్టేషన్కి కాకుండా ఇద్దరిని ఒక గోడంలోకి తీసుకెళ్తున్నారు.
అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నారు అన్నయ్య? ఆ, మీరు అడ్రస్ చెప్పండి నేను వస్తున్నాను. నేను వస్తున్నాను అన్నయ్య.
ఇక్కడికి తీసుకొచ్చారండి సార్?
ముందు నువ్వు నోరు మూసుకొని పదా.
సార్ సార్ సార్.
ఉమ్, రా.
తీసుకెళ్తున్నారు.
Balu is now in my court. నేను ఎదవని, నా బాబు దుర్మార్గుడే అయితే పెళ్ళాపేస్తావా? ఇప్పుడెలా ఆపేస్తావు? నిన్నిక్కడే కట్టిపడేసి నేనెళ్ళి నీ చెల్లి మెళ్ళలో తాళి కడతా. అక్కడ నన్ను ఆపేదెవడు? నువ్వంటే పగ, నీ చుట్టూ ఉన్న వాళ్ళంటే పగ. ఆ కసితో, ఆ పగతో మీ ఫ్యామిలీ మొత్తం మీద ప్రతీకారం తీర్చుకోవడానికి నీ చెల్లెల మెళ్ళలో తాళి కడుతున్నాను. ఎవ్వడు ఎవ్వడూ ఆపలేడు. ఆడుకుంటాను. పెళ్లి తర్వాత నీ చెల్లిని అడ్డు పెట్టుకుని ఒక్కొక్కరితో ఆడుకుంటాను. ఇప్పుడు వీడు రియాక్ట్ అవడేంట్రా? ఎరా, షాక్ అయ్యావా? షేక్ అయ్యావా? బ్లాంక్ అయ్యావా?
లేదు, నేను నీ గురించి ఇంత కరెక్ట్గా ఊహించినందుకు నా భుజం నేనే తట్టుకుని శబాష్ బాలు అనుకోవాలనుకున్నాను. కానీ పోలీసుల వేషం వేసుకున్న నీ మనుషులు నా చేతులు కట్టేసి ఆ సౌకర్యం లేకుండా చేశారని ఫీల్ అవుతున్నాను. ఎన్నాళ్ళు నువ్వు మేకతోలు కప్పుకుని మా వాళ్ళకి మేకలా కని, కానీ నేను ఆ రోజే నీలో మృగాన్ని చూశాను. ఓలిచైనా సరే నీ అసలు రూపాన్ని చూపించాలనుకున్నాను. పెళ్లి మండపంలో బయటపడాల్సిన నిజం ఇక్కడ బయటపడింది. కరెక్టేనని నువ్వే రాంగ్ అని తెలిసాక నా చెల్లి మెళ్ళలో నిన్ను తాళెలా కట్టనిస్తాన్రా శాడిస్ట్ నాయాల. ఒక్కసారి కట్లు విప్పి చూడరా, ఏం జరిగిందో అర్థమయ్యేలోపు ఒక్కొక్కడు మట్టి కరుస్తాడు.
నిన్ను లేపేడు నాకు ఒక్క నిమిషం పని, కానీ ఆ నిమిషంతో నా పగ తీరిపోదు. ప్రతిరోజు ప్రతి నిమిషం నువ్వు, నీ వాళ్ళు, నీ చెల్లెలు చస్తూ బతకాలి. మీ మొహాల్లో ఆ భయాన్ని చూసే కొద్దీ నేను ఇంకా రెచ్చిపోతాను.
రే తిక్కలోడా, నన్ను ప్రాణాలతో వదిలేస్తే నీకే ప్రమాదం, అది గుర్తుపెట్టుకో.
నాకు టైం లేదు, వీడితో నాకు ఇప్పుడు పని లేదు. ముందెళ్ళి ఆ బలిపశు మెడలో తాళి కట్టాలి. అయ్యాక నేను ఫోన్ చేస్తాను, అప్పుడు వీడిని వదిలిపెట్టండి.
సరే సార్.
అందాక మా బామర్దిని కాస్త జాగ్రత్తగా చూసుకోండి.
Okay sir.
వస్తా బామర్ది.
పెళ్లి కొడుకుని పిలవమంటే ఎవరు పిలవడం లేదంటే అసలు ఏం జరిగింది?
మౌనవ్రతంలో ఉన్నాను రంగా, మాట్లాడను.
తాళి కట్టాక తర్వాత సంగతి నేను చూసుకుంటాను.
అలాగే డాడ్. నీ చెల్లి మెడలో తాళి కట్టి మీ అందరితో ఒక ఆట ఆడుకుంటాన్రా.
వెళ్ళు.
నీ పర్మిషన్ కోసమా ఇంతసేపు ఆగింది?
ఎవరాగమన్నారు?
అదేంటి, ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పాను కదా.
నేను వినలేదుగా.
వినిపించుకోవటం లేదు.
నేను రాను.
అది నా చెల్లి పెళ్లి.
నేనేమి నాపలేదే, వెళ్ళు. వెళ్ళి మీ అన్నయ్య తిట్టే తిట్లు, కొట్టే దెబ్బలు, చేసే అవమానాలు అన్ని పడిరా.
ఇలాంటి టైంలోనే అందరూ కలుస్తారు.
నీ ఫ్యామిలీతో నాకు కలవాలని లేదు.
ఇదే విషయంలో ప్రతిసారి గొడవ పడదామా?
మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు గొడవ పడ్డం కన్నా ఇది బెటరే కదా. అర్థం చేసుకుంటే మన గొడవ మనతోనే ఉంటుంది.
సరే, నువ్వు రాకు, నేనే వెళ్తాను. నా చెల్లి పెళ్లి నేను చూడాలి.
నేనేమి వద్దని లేదు. తిరిగొచ్చాక అక్కడ అవమానం జరిగిందని ఫీల్ అయితే మాత్రం నేను ఒప్పుకోను.
మంచిది, కొడితే మా అన్నే కొట్టాడు అనుకుంటాను.
ఆల్ ది బెస్ట్ త్వరగా వెళ్ళరా.
అవును, పెళ్లి జరిగేది ఎక్కడ? వెడ్డింగ్ కార్డ్ ఎక్కడ పెట్టానబ్బా?
వెళ్తున్నావ్?
వెడ్డింగ్ కార్డ్ కోసం అడ్రస్ ఎక్కడో తెలీదు.
ఉండు, నేను తీసుకొస్తా. అడ్రస్ ఎక్కడా? మౌనిక విత్ సంజు.
ఇది
రవి, పెళ్లి జరగడానికి వీల్లేదు. ఆపేయాలి, వెంటనే ఆపేయాలి.
పెళ్లి ఆపాలా? ఎందుకు?
అయ్యో, పెళ్లి కొడుకు ఎవరో కాదు, ఆ సంజు గాడే. మీ చెల్లి లైఫ్ నాశనం చేస్తాడు రవి. నన్ను పెళ్లి చేసుకోలేదని కోపంతో పగతో చేస్తున్నాడేమో. ఏదో ఒకటి చేయి రవి. తాళి కట్టాడంటే మనం ఏం చేయలేం. ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి.
మా నాన్నకు చేస్తాను శృతి.
అయ్యో, ఈయన ఫోన్ నా చేతిలో పెట్టిపోయాడు. అందరూ నాకే చేస్తున్నారు.
ఏమైంది?
ఒక్క నిమిషం.
అరే, రవి కూడా వస్తున్నట్టున్నాడు. హ- హలో.
ఆ, అమ్మా.
ఆ, ఓ షో. రవి అబ్బబ్బబ్బబ్బా ఏమీ వినిపించడం లేదురా.
అమ్మా, ఆ పెళ్లి జరగకూడదు. మేము వచ్చే వరకు ఆపేసేయ్.
ఏంట్రా పెళ్ళా? హ్మ్, వెడ్డింగ్ కార్డ్ లో అడ్రస్ ఉంది చూడ్రా.
అయ్యో, అది కాదమ్మా.
ఏం వినిపించడం లేదురా. మీరు తొందరగా రండి.
హలో మీనా, ఆ సంజుగడు వద్దు. వెంటనే ఈ పెళ్లి ఆపేయాలి.
తొందర పెట్టాం.
ఆయన ఎక్కడున్నారు?
వాళ్ళు ఎక్కడికే వచ్చారమ్మా రా.
పద.
రేయ్! రేయ్!
అనుకున్నవాడు వీడేనట. మీరు చెప్తే అందరితో పాటు నేను కూడా నమ్మలేదు.
మీ తప్పు ఇంకా వాడే నిజం చెప్పేసి వెళ్ళాడు పగ కోసమే పెళ్ళి అన్నాడు ఇక వాడంతు చూడందే నేను వదలను
భజంత్రీలు వాయించండి.
చెప్పు అందరికీ చెప్పు ఇందాక నాకేం చెప్పావో అదంతా చెప్పు.